కేంద్ర ప్రభుత్వం పెంచిన గ్యాస్ భారాన్ని ఉపసంహరించుకోవాలని మంగళవారం పాత మున్సిపల్ కార్యాలయం వద్ద జరిగిన నిరసన కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు డిమాండ్ చేశారు. మూలిగే నెక్కపై తాటికాయ పడ్డట్లు అధిక ధరలతో అల్లాడుతున్న ప్రజలపై గ్యాస్ సిలిండర్పై 50 రూపాయలు భారం వేయడాన్ని సిపిఎం ఖండిస్తోందన్నారు. పెంచిన భారాన్ని గ్యాస్ కంపెనీలే భరిస్తాయని కేంద్ర ప్రభుత్వం ప్రకటనపై ప్రజల్ని మోసం చేయడమేనని పేర్కొన్నారు. కార్పొరేట్ల ప్రయోజనాల కోసమే గ్యాస్ ధరను పెంచారని విమర్శించారు. అంతేకాకుండా పెట్రోల్, డీజిల్ ధరలు కూడా పెంచి ప్రజలపై భారాలు వేయడానికి సిద్ధంగా ఉందన్నారు. పెంచిన గ్యాస్ ధరను తగ్గించాలని డిమాండ్ చేశారు. కేంద్రం పెంచిన గ్యాస్ ధరపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పందించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు టి సుబ్రహ్మణ్యం, ఎన్ మాధవ్, రవి, అక్బర్, రాజు, మురళి, చంద్రశేఖర్ నాయుడు, అనిల్, జయరాజ్, మధు, నారాయణస్వామి తదితరులు పాల్గొన్నారు.
పెంచిన గ్యాస్ రేట్లు తగ్గించాలని చెప్పి సిపిఎం తరఫున ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేస్తున్నాం. ఒక్కొక్క సిలిండర్ మీద 50 రూపాయలు పెంచి ప్రజల మీద చాలా తీవ్రమైన భారాలు వేశారు. ఒక్కొక్క కుటుంబం మీద 600 నుంచి 1200 రూపాయలకు సంవత్సరానికి పడే పరిస్థితి ఉంది. ఇప్పటికే పెరిగిన ధరలతో ఇబ్బంది పడుతున్న ఈ ప్రజానీకానికి ఒకవైపు ఉపాధి లేదు, ఒకవైపు ఉద్యోగాలు లేవు, తీవ్రమైన ఇబ్బందులు పడుతున్న వీళ్ళకి ఈ భారం భరించలేంది. దీన్ని ఈరోజు వ్యతిరేకించాల్సిన కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పవన్ కళ్యాణ్ నోరు మూసుకొని ఉన్నారంటే వీళ్ళు బీజేపీ అంటే ఎంత భయమో అంత వాళ్ళకి భయపడిపోయి బిత్తరపోయిన పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. కార్పొరేట్లకు ఊడిగం చేయడానికి ఈ యొక్క మోడీ ప్రభుత్వం ఈ రకమైన చేష్టలు చేస్తా ఉంటే ఇతర ఈరోజు ఇక్కడున్న తెలుగుదేశం జనసేన నోరు మూసుకొని ఉండడం సరైన పద్ధతి కాదని చెప్పి సిపిఎం తరఫున మేము విజ్ఞప్తి చేస్తాం.